హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఇక మీదట నా వీడియో నేను చేసుకోవాలంతేను. మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఆ రూమ్లో మా ఆయన పడుకున్నారు, ఈరోజు సండే కదా. ఇంకో రూమ్లో మా పాప పడుకుంది, అందుకని నేనేమో ఈ రూమ్లోకి వచ్చేస్తున్నాను. ఇందాక వాడు వీడియో పెట్టాడండి, ఇప్పుడే నేను చూశాను. అవునండి, ఇక్కడ కూర్చుంటాను. అది వాడు ఇందాక వీడియో పెట్టాడండి, అంటే ప్రాంక్ చేస్తున్నట్టు. స్టార్టింగ్లో ప్రాంక్ చేస్తున్నట్టు పెట్టలే, నిజంగా యాక్సిడెంట్ అయినట్టు. యాక్సిడెంట్ అయితే మరి ఊక్కొని ఊక్కొని ఇంటికి వస్తారండి ఎవరైనాను. మా ఈ థైరాయిడ్ వల్ల ఎక్కడి నుంచి జుట్టు ఎగిరి నాకు, సారీ. అయితే ఊక్కొని ఊక్కొని ఇంటికి వచ్చాడంట. వచ్చేసి బాగుందా ప్రాంక్ అంట. అలాంటప్పుడు అదేమని నేను తెలుసా, పిల్లలు పీ తీసి నీ ముఖానికి రాసుకో, మంచి మాట అన్నది సార్ మాత్రం. ఇంకా పిల్లలు ఇంకొకటి మీరు గమనించారో లేదో, వీడియో చూసుంటారు, ఎందుకంటే వాడికి బాగానే వస్తున్నాయి వ్యూస్, అందరూ చూస్తున్నారు కాబట్టి నేను మీకు అడుగుతున్నాను. పిల్లలు ఏడుస్తున్నారు చూడండి. అంటే ఈ ఎదవ సచ్చినోళ్ళు వీడియోస్ కోసం అనేసి పిల్లల్ని కూడా అక్కడ బాధపెడుతున్నారు చూడండి. పిల్లలు పాపం ఒక పక్క ఏడుస్తున్నారు, కానీ వీళ్ళు వీడియోస్ మాత్రం వీళ్ళు కావాలి. ఆ వరానా గడికేమో రూమ్లో పెట్టేసి ఈ పిల్లల్ని ఏమో పాపం అక్కడ పెట్టేశారు. పెట్టేస్తే వాళ్ళు పాపం అక్కడ చూసుకుంటున్నారు, వాడు చూసుకుంటున్నాడు అక్కడ పిల్లల్ని. పిల్లలేమో ఏడుస్తున్నారు పాపం. ఏడుస్తుంటే వీళ్ళేమో హ్యాపీగా ఇక్కడ వీడియోస్ తీసుకుంటున్నారు. సచ్చినోడు నువ్వెంత అక్కడ దిగజారుతావు నిజంగా. మీ అందరూ వాడికి అంత వస్తుంది, వాడు చేస్తున్నాడు అంటే ఏమంటారంటే కంటెంట్ వాడు ఓన్ కంటెంట్ కదా. అంటే కంటెంట్ వాడు ఓన్దైనా కూడా ఎవరిని చంపేసినా పర్లేదు, అంటే జనాలు మాట్లాడమాట, ఎవరిని చంపేసినా పర్లేదు, ఎవరిని రేప్ చేసినా పర్లేదు, అంత సీన్ అడిగి లేదు, అది తేడాగాడు కదా, పర్లేదు అంటే దీని వాళ్ళ అర్థం అదే అనమాట. చూసారా, వాడికి నెలకి దగ్గర దగ్గర 5 నుంచి 6 లక్షలు వస్తున్నాయి కాబట్టి ఆడంత పెద్ద బిల్డింగ్ కట్టుకుంటున్నాడు. కట్టుకునేవ్వండి, దానికోసం మనం ఏం పెద్ద ఆడట్లేదు, కానీ జనాల్ని మోసం చేసి చేస్తున్నాడే, అందుకనేసి మాకు కోపం వస్తుంది. మేము ఆడి కోసం వీడియోస్ చేస్తున్నాం. నేను ఎన్ని రోజులు వాడు వీడియో పెట్టాడు, నేను అసలు ఏది రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకంటే వాడు ఓన్గా చేస్తున్నాడు కాబట్టి అది వాడి వీడియో. నేను అందుకనేసి నా దాంట్లో కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తానండి. నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తానే వీడియో అనేది కరెక్ట్గా సరిగ్గా పెట్టుకోగలను. లేదంటే ఒక్కొక్కరు మీరు చేసే కామెంట్స్ వల్ల నాకు అది అంటే గుర్తొచ్చి నేను ఏది సరిగ్గా యూట్యూబ్లో సరిగ్గా చేయలేకపోతున్నాను. అందుకనేసి నేనేమో కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తాను. దయచేసి క్షమించండి. ప్రతి బుధవారం నేను లైవ్లోకి వస్తాను, అప్పుడు మనం కంపల్సరీ మాట్లాడుకుందాం. అంటే నా ఒక్క సబ్స్క్రైబర్స్ నా ఒక్క అక్క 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 అని పిలుస్తుంటారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మనం బుధవారం కంపల్సరీ మాట్లాడుకుందాం. అలాంటి వేస్ట్ గాడి కోసం మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను.
నాకు వ్యూస్ రాకపోయినా పర్వాలేదండి, నాకు వ్యూస్ పూర్తిగా పడిపోయింది, రాకపోయినా పర్లేదు, నేనైతే అదే డిసైడ్ అయ్యాను, రాకపోయినా పర్వాలేదు కానీ వాడి కోసం వీడియో చేసి పెడతాను, వాడు ఏదైనా తప్పుగా చేస్తే మాత్రం వీడియో చేసి పెడతాను అనేసి. నిన్న చూసారా, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాడు అనమాట. దాంట్లోని చిన్న పిల్లలు కూడా ఆడికన్నా పెద్ద బట్టలు వేసుకుంటారేమో, పొట్టి పొట్టి ఇంత ఇంత షార్ట్లు వేసుకొని, ఇంకా చిన్న పిల్ల పడ్డ పందిలాగా ఉన్నాడు ఆడేమో, చిన్న చిన్న షార్ట్స్ వేసుకొని వీడియోస్ చేస్తున్నాడు అనమాట. చూశాను ఎంత దరిద్రంగా ఉన్నాడంటే నిజంగా ఆడికన్నా పిల్లలు ఇంకా కొంచెం పెద్ద బట్టలే వేసుకుంటారు. ఏంటి ఆడి ఇంకా వయసు అంటే ఆడికి తెలియదు కదా, తేడాగడు కదా, అందుకు ఆడు అటుకి ఇటుకి కాదు కాబట్టి వాడు అలాంటివే వేసుకుంటాడు. ఇంకోటి, ఇప్పుడు వాడికి ఏ వీడియో చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క ఇల్లుది ఒకటి ఉంది, గృహప్రవేశం అదంతా వీడియో చేస్తాడులేండి, అదంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ ఇంకేదైనా కొత్త డ్రామా క్రియేట్ చేయాలి, అర్థం కావట్లేదు వాడికి ఏ డ్రామా క్రియేట్ చేయాలి అనేసి. ఆగండి ఆగండి, కొత్తగా ఇంక అన్నీ ఆలోచించేసి మళ్ళీ కొత్త డ్రామా క్రియేట్ చేస్తాడు. వేస్ట్ గాడు, వేస్ట్ మొండా కొడుకు, సచ్చినోడు. నేను ఇంకా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేస్తున్నాను కాబట్టి ఆడికి ఇష్టం వచ్చినట్టు తిడతాను అసలు. బేవర్సోడు, వెర్రి బాగులోడు, వెర్రి బాగులోడా, సారీ వాడా కాదే కాదు, వెర్రి బాగులోడు, అదేటది లంగాగాడు, పెద్ద చెత్తనా కొడుకు, పెద్ద వేస్ట్ గాడు. నీ అంత చెత్తనా కొడుకు నేను ఇంతవరకు చూడలేదురా. పిల్లల్ని, పెళ్ళాన్ని, అన్న కాని అన్నని అందరినీ ఒక వ్యాపారంలో దింపి ఎంత దరిద్రమైన పనులు చేస్తున్నావంటే నీలాంటి వేస్ట్గా నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే కామెంట్ బాక్స్ ఆన్ చేయి. ఇప్పుడు ఆ విషయంగా ఇప్పుడు నేను ఎందుకు ఆఫ్ చేశాను అని అంటే, నేను మంచి తీస్తున్నా కూడా మీరు నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అందుకనేసి నేను కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేశాను. కామెంట్ బాక్స్ కనుక ఆఫ్ చేయలేదంటే నేను కోపానికి నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు. ఎందుకంటే కొంతమంది కామెంట్స్ అలా పెడుతున్నారు. చాలా రోజులు ఓపిక పట్టాను, ఓపిక పట్టాను, కానీ ఇంక మీదట అవ్వదు అనేసి నేను ఆఫ్ చేశాను. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళలాంటి వెర్రి బాగులు, వెర్రి ఎర్రి నా కొడుకు, ఎర్రి పుష్పాలు కాబట్టి అందుకనేసి అలాంటి కామెంట్స్ చేస్తున్నారు నాకు. ఏంటి వాడు ఇంకేమంటారు, నీ మొహం చూడు గుమ్మడికాయలాగుంది, తాటికాయలాగుంది, నీ ఇంట్లో ఏమైనా పెడుతున్నావా, లేకపోతే నీ సొమ్ము ఏమైనా పెడుతున్నావా, నీ మొగుడు సొమ్ము కానీ నీ బాబు సొమ్ము కానీ ఏదైనా పెడుతున్నావా? నా మొగుడు సొమ్ము నేను తింటున్నాను, నాకు థైరాయిడ్ ఉండి నేను ఎలా ఉన్నాను. నీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు తెలుస్తుంది. నేను ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, నీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు తెలుస్తుంది. వెళ్ళి అలాంటి చెత్తనా కొడుకుని మీరు వాడికి సపోర్ట్ చేస్తున్నారే, వెళ్ళి వాడికి చెప్పండి, నాకు కాదు. నాకు చాలా మట్టుకు నేను చూశాను, ఎప్పుడు వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళనే ఎక్కువ ఉన్నారు. వాడికి అంటే వీడు ఎలాంటి వాడక్క అని చెప్పిన వాళ్ళని వాడికి వ్యూస్ వస్తున్నాయి, చక్కగా వస్తున్నాయి. వాడికి ఎందుకు రావట్లేదు? వాడు దొడ్డికెళ్ళిన వీడియో పెట్టినా కూడా వాడికి వ్యూస్ వస్తుంది. ఎందుకంటే వాడికి గుడ్డిగా అంటే జనాలు అలా నమ్ముతున్నారు అనమాట. ఇప్పుడు ఈ రక్త ఎంత ఎంత పిండి ముద్దలు పెట్టుకొని వచ్చేసి ఇదే కానీ మనం చేయనివ్వండి, చేయనివ్వండి. మనకు గంటకి కనీసం ఒక 30 వ్యూస్ రావు, ఎందుకంటే ఇది ఫేక్ చేస్తుంది అనేసి. ఎంత చండాలంగా చేస్తున్నారంటే జనాలు కూడాను. నువ్వు మంచి చేసిన వాళ్ళకి అదే ఒకరు నాకు పెడుతుంటారనమాట ఛానల్లోనే, అక్క మనం కుకింగ్ ఛానల్స్ గట్ట పెడితే మాత్రం దానికి వ్యూస్ రావు, ఇలాంటి లంగ వీడియోస్ ఇలాంటి ఒకరికి తిట్టే వీడియోస్ పెడితేనే వస్తుంది అనేసి. వాళ్ళు ఇప్పుడు అనేసి తిట్టనివ్వండి, వాడికి వచ్చేస్తుంది. ఇప్పుడు వాడు యాక్చువల్గా కామెంట్ బాక్స్ ఆఫ్ చేయడానికి రీజన్ అదే, ఎందుకంటే ఎవరు కూడాను అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల అంటే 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 వీడియోస్ చేయలేరండి. మీరు వాడికి కూడా అంతేనేమో, బ్యాడ్ కామెంట్స్ అంటే వాడు అలా చేస్తున్న దానికి వాడి కామెంట్స్ పెడుతున్నారు. కానీ మీరు నాకు అలా పెట్టడం వల్ల అందరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నది దీనికి మాత్రమే, ఎందుకంటే ఇలాంటి చెత్త కామెంట్స్ పెడతారు అనేసి. ఇంకొకటి, నేను అన్నీ ఈ వీడియోలోనే కంప్లీట్ చేస్తున్నాను. అసలు ఈరోజు వీడియో తీను అనుకున్నాను కానీ తీస్తున్నాను. మా ఆయనకి చాలా అంటే చాలా చెప్పి చూశాను, ఓకే నీది నువ్వు తీసుకోని అన్నారు. నేను వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు అనవసరం, నేను చెప్తున్నాను అదే కదా, వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను వీడియోస్ తీస్తూనే ఉంటాను. యూట్యూబ్ అనేది నా ఒక కళ, నేను తీస్తాను, నేను యూట్యూబ్లో సంపాదిస్తాను. అది సంవత్సరానికైనా అవనివ్వండి, 5 సంవత్సరాలకైనా అవనివ్వండి, అంతేగాని నేను తీస్తాను అని ఒక నాకు ఆశ, నాకు అదొక ప్యాషన్ అయిపోయింది అనమాట. అందుకు నేను యూట్యూబ్ వీడియోస్ తీసి పెడతాను. నచ్చిన వాళ్ళు కంపల్సరీ, నన్ను అభిమానించిన వాళ్ళు తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. లేకపోతే నా దురదృష్టం అనేసి నేను వదిలేస్తాను అంతే. ఇదండి ఈరోజు వీడియో నేను తీద్దాం అనుకున్నాను. నా వెయిట్ లాస్ జర్నీ నేను కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను, అప్పుడు మీకు నేను కంపల్సరీ.